నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో లోకేష్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావాలి అని ఒక వివాదం మొదలైంది. దాన్ని తెలుగుదేశం వర్గాలు చాలా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాయి. దానికి ప్రతిగా ఇటు పక్క జనసేన కూడా అవును నిజమే, లోకేష్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావాల్సిందే, కానీ మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలా, చంద్రబాబు నాయుడు రాజీనామా చేయమనండి, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తర్వాత డిప్యూటీ సీఎం ఏమో లోకేష్ అనే ఒక వాదన ముందుకు వస్తుంది. అంటే ఏమవుతుందంటే ఆదిలోనే హంసపాద అన్నట్టు నిన్న మొన్న ఏడు నెలలు కాలేదు, ఆరు నెలలు అయిపోయింది, ఏడో నెలలు నడుస్తున్నది ప్రభుత్వానికి వచ్చి. జగన్మోహన్ రెడ్డితో పెద్ద ఎత్తున పోరాడి మూడు పార్టీలు కూటమి కట్టి ఎన్డీఏ కూటమిలో చేరి మళ్ళీ తగుదునమ్మా అని అంటే వరకు చెప్పినట్టు చావు తప్పి కనులోట పోయే పరిస్థితి నుంచి ఈ మూడు పార్టీలు కలిసే క్రమంలో చాలా అద్భుతమైన మెజార్టీ సాధించారు. నూట అరవై నాలుగు సీట్లు సాధించారు. పదకొండు సీట్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి దక్కినాయి. సరే, శృంగభంగమా ఇంకా ఏది జరిగినా కూడా గతంలో one why not one seventy five అంటే జరిగిన శాస్తి జరిగింది, ప్రజలు తీర్పు ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుకునే క్రమంలో ఆనాడు ఏదైతే ఒప్పందం ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రిగా ఎక్కువ సీట్లు ఉన్న తెలుగుదేశానికి వచ్చింది. ఉప ముఖ్యమంత్రిగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంట్ సీట్లు, అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉండి బీజేపీకి టీడీపీకి మధ్యన వారధి కట్టి వరకు ఫెవికాల్లాగా రెండు రెండు పార్టీలను కాషాయాన్ని పసుపున అతుకుపెట్టిన ఆ పార్టీ ఏదైతుందో పవన్ కళ్యాణ్ జనసేన మంచి రిజల్ట్ సాధించింది. దాంతో ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు. ఇప్పుడు ఏం తెగులు వచ్చింది, రిమ్మ తెగులు అంటే లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకు పెట్టిందో తెలియదు ఇది ప్రపోజలు. దీని మీద వా మొత్తం మీద వాళ్ళిద్దరు కొట్టుకు చేస్తున్నారు రెండు పార్టీలు కూటమిలోనే కావచ్చు. ఇప్పుడు ఇది విందు వినోదం ఏమైందంటే వైసీపీకి ఒక వినోదంగా మారింది. వీళ్ళు మధ్యన పోస్ట్ చేస్తున్నారు. ఉంటుంది కదా, శత్రువు వీక్ అవుతుంటే, కూటమి విచ్ఛిన్న విచ్ఛిన్నం అవుతుంటే తప్పనిసరి వాళ్ళకి ఆనందం ఉంటుంది. కనుక ఇక్కడ ఏమవుతుందంటే స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపెడుతున్నారు. అంటే లోకేష్ వైపు భక్తి చూపించే క్రమంలో తెలుగుదేశం వర్గాలు అతి పెద్ద ఎత్తున ఉప ముఖ్యమంత్రి లోకేష్ కావాలనే ప్రతిపాదన ముందరతీస్తున్నారు. కరెక్ట్గా దానికి తగ్గట్టుగానే జనసేన వాళ్ళు కూడా అవును నిజమే, మాకు ముఖ్యమంత్రి ఇవ్వండి, ఉప ముఖ్యమంత్రి తీసుకోండి అంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో కూర్చుని పెడదాం అంటున్నారు. బతికుండగా అంటే నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, నలభై ఐదు ఏళ్ళ ఇండస్ట్రీ, నాలుగు సార్లు ముఖ్యమంత్రి వచ్చేసరికి తర్వాత సంగతి, వచ్చేసారి ఎవరుంటారు ఎవరు పోతారు ఏం మనం చెప్పలేము. మనిషి జీవితాన్ని అంచనా వేయలేము, రేపటికి ఎవరుంటారు రేపటికి ఎవరు లేరో మనం చెప్పలేము. కానీ ఇక్కడ ఈ రెండింటి మధ్యన పెద్ద ఎత్తున మనకు చర్చలు జరుగుతున్నాయి, చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అసలు విడిచిపెట్టి ఇప్పుడు వీళ్ళ కొట్లాట ఎక్కువైంది, అసలు అభివృద్ధి పక్కన పోయింది. కనుక ఈ కొట్లాటలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా బతుకున్నప్పుడే ఈ ప్రతిపాదన ముందర పెట్టుకొని లోకేష్ ఉప ముఖ్యమంత్రి అని అవసరంగా చేసి ఒకటి. అట్లాగే ఉప ముఖ్యమంత్రి అనే పదవికి ఎక్కడ రాజ్యాంగంలో తావు లేదు, రాజ్యాంగం లేదు, ఉప ప్రధానమంత్రికి లేదు, ఉప ముఖ్యమంత్రికి లేదు. గతంలో మన సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిండు, మొరార్జీ దేశాయ్, తర్వాత ఇటు పోతే మనకు చరణ్ సింగ్ గారు చేశారు, ఉప ఉప ప్రధానమంత్రిగా చాలామంది చేసారు, కాదంటే నేను. కానీ దానికి రాజ్యాంగ భద్రత ఎక్కడ లేదు, చట్టబద్ధ ఉప ముఖ్యమంత్రి కూడా లేదు. అందుకని నీలం సంజీవ్ రెడ్డి గారు అప్పుడో అప్పుడో ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు తెలంగాణ వాళ్ళు, అంటే అప్పుడు హైదరాబాద్ స్టేట్లో ఉన్న తెలంగాణ ప్రాంతం కలిసింది కనుక ఎవరైతే ఆంధ్ర ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ నుంచి ఉప ముఖ్యమంత్రి కావాలని ఒక పెద్ద మనుషుల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆనాడే మొట్టమొదటి ఒప్పందాన్ని ఉల్లంఘన అక్కడ జరిగింది. ఏమని, అసలు ఉప ముఖ్యమంత్రి ఆరో వేలు లాంటిది, దాని ఆరో వేలు ఉంటే ఏంది లేకపోతే ఏంది అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇవాళ దాన్ని గుర్తు చేస్తున్నాను నేను, ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి అనేది ఐదో ఆరో వేలే ఎప్పుడు కూడా. చూడండి, క్యాబినెట్ సమావేశం జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు అటు పక్కన కూర్చుంటే, తర్వాత చీఫ్ సెక్రటరీ తర్వాత మంత్రివర్గంలో ఇటు పక్కన మొదలు కూర్చుంటున్నారు, ఏది పవన్ కళ్యాణ్. అంతే తప్ప వేరే ఉండదు. మాట్లాడితే తనకు తానే నేను ఉప ముఖ్యమంత్రిని చెప్పుకోవడం, నేను అట్లా అని చెప్పుకోవడం, ఇది కొంచెం అతి చేస్తున్నారనే వాదన కూడా వస్తున్నది. ప్రభుత్వంలో ఉంటూనే పవన్ కళ్యాణ్ మొదట్లో గెలిచిన మొదట్లో ప్రవర్తించినట్టు కూడా లేకుండా తర్వాత అతిగా ప్రవర్తిస్తున్నాడు అనే పేరు కూడా తెచ్చుకున్నారు. ఉదాహరణకు హోమ్ దళిత దళిత మహిళ హోమ్ మినిస్టర్ని అవమానిస్తూ నేనైతే హోమ్ మినిస్టర్ తీసుకుంటే తీసుకోదలుచుకుంటే తీసుకుంటాను అనడం, అంటే ముఖ్యమంత్రి కేటాయించాలి కానీ శాఖ నాకు నేనే కేటాయించుకుంటా అనడం, హోంమంత్రి విమర్శించడం, వాళ్ళ సంయమనం పాటించారు కనుక హోంమంత్రి కూడా ఆమె పవన్ కళ్యాణ్ అన్నది దాన్ని అన్నది అని నేను స్వీకరిస్తున్నా, తప్పనిసరి మంచి ఫలితాలు చూపెడతా అని అన్నది. అంటే అక్కడ అక్కడి నుంచి మొదలుపెట్టి మొన్నటికి మొన్న ఏది తిరుపతి లడ్డు విషయంలో కూడా వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ మాట్లాడడం, అట్లానే మొన్నటి మొన్న అధికారులు ఎవరు వినడం లేదు నా మాట అని తనకు తాను చెప్పుకోవడం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైనా ఉంటే సమన్వయం సాధించడానికి కూటమిలో మాట్లాడుకోవాలి. బీజేపీ, టీడీపీ అట్లాగే జనసేన కూర్చున్న కూటమిలో లోపల లోపాయకారిగా మాట్లాడుకోవాలి. కానీ బహిరంగంగా చెప్పడం, మొన్నటికి మొన్న ఏది తొక్కిసలాట తిరుమ తిరుమ తిరుపతిలో తొక్కిసలాట విషయంలో కూడా చనిపోయిన బాధితుల పట్ల చేస్తూనే నేను క్షమాపణ చెప్పినా మీకేం అభ్యంతరం అని అటు పక్కన పార్టీ ఏదైనా సరే కూటమిలో ఉన్న వాళ్ళే కదా, చైర్మన్ను మన ఈవో శ్యామలరావును అందరినీ రాజీనామా చేయమనడం, దాంతోపాటు మీరు క్షమాపణ చెప్పండి అని అనడం, ఇవన్నీ కూడా బహిరంగంగా చేస్తున్నాడు కదా. దీనికి ప్రతిగానే ఉప ముఖ్యమంత్రికి మాకు లోకేష్ కావాలని ఒక మాట అంటూ ఉప ముఖ్యమంత్రి పదవిని వీక్ చేయాలంటే చిన్న గీత పక్కన ఇంకో పెద్ద గీత గీయాలి, అంటే నేను ఉప ముఖ్యమంత్రిని అని లోకేష్ అనిపించుకోవాలి. ఏ మాట మాట చెప్పాలంటే పవన్ కళ్యాణ్ దూకుడు స్వభావం కావచ్చు, మంచి చరిస్మా ఉన్నది, దాని ద్వారానే గెలిచిండ్రు మొన్నటి ఎన్నికల్లో, ఇవన్నీ మనకున్నాయి కాదంటలేను నేను. కానీ ఏదైతే దీన్ని సా దీన్ని కాపాడుకొని పాలు పటవ కాపాడుకొని పోతారు అనే ఒక దిశలో కొంత సమన్వయం పాటిస్తున్నాడు కొన్నిసార్లు అనే దిశలో మళ్ళీ దూకుడు స్వభావం కూడా చూపెడుతున్నాడు. సీజ్ the ship అని అదేదో ఓడెక్కి అట్లా అనడం, ఇవన్నీ చూస్తే మనకు అర్థమైందంటే వీళ్ళిద్దరి మధ్యన ఎప్పుడు విభేదాలు వస్తాయా, ఎప్పుడు మనం <clears throat> మధ్యన దూరదామా, వీళ్ళు చెడిపోతే బాగుంటుంది కదా అని పక్కన వైసీపీ చూస్తుంది కదా, నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అన్నట్టు వీళ్ళు బజారా పెడితే చూద్దామని సిద్ధంగా ఉన్నప్పుడు, ఇప్పుడు జారిపడ్డ జారిపడితే సంతోషించే వాళ్ళు ఉన్నప్పుడు జారిపడే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని మొదట్లో కొంత నిజంగా చెప్పాలంటే ఆవేశపూరితంగా మాట్లాడుతున్నా కొన్నిసార్లు మళ్ళీ పవన్ కళ్యాణ్ మాట్లాడే పద్ధతి ఇవన్నీ కొంచెం వరకు సంయమనం పాటిస్తున్నట్టు అనిపించినా అప్పుడప్పుడు తొందరపడి ఈ రకంగా తెచ్చుకుంటున్నారు. అంతేందుకు మన విశాఖ సభలో ఇప్పటికి కూడా బీజేపీ ముఖ్యంగా మోడీ పవన్ కళ్యాణ్ బోళా మనిషి, ఏది పడితే అది మాట్లాడేస్తాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాడు. చంద్రబాబు డిప్లొమాటు, రేపు పొద్దున చంద్రబాబు నాయుడుతోనే కష్టం కానీ పవన్ కళ్యాణ్తో కష్టం ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాడు. కానీ పవన్ కళ్యాణ్తోనే ఒకసారి కష్టం ఉంటుంది మోడీకి. ఎందుకంటే చంద్ర చంద్రబాబు నాయుడు తెలుసు ఈ ప్రభుత్వం పదహారు పార్లమెంట్ సీట్లు కలిపితేనే ప్రభుత్వం నడుస్తుంది పైన, అట్లాగే రెండు సీట్లు జనసేన ఇవి కూడా ఉన్నాయి. ఇవి చూస్తే రేపు పొద్దున మా అవసరం వాళ్ళకుంది, వాళ్ళ అవసరం మనకుంది, తీర్చుకుందాం అని అనుకుంటున్నారు తప్ప డిప్లొమాటిక్గా వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడుకు ఈ కూటమి మళ్ళీ చెడిపోతుందా అనే ఓ మాట కూడా వస్తున్నది. కనుక ఈ చెడిపోతే గతంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు పరిస్థితులు మొదలేమో పవన్ కళ్యాణ్ విడిపోయింది అప్పుడు ఎన్డీఏ కూటమి నుంచి అధికారం లేకపోయినా, రెండో కొద్ది తొందరపడకుండా తొందరపడకుండా ఉండాల్సిన చంద్రబాబు నాయుడు విడిపోయిండు. దానివల్ల దాని ఏమైంది, చెడు విడిపోతే చెడిపోయే పరిస్థితులు చూసిండ్రు. మళ్ళీ కలిసిన ఫలితం వచ్చినప్పుడు ఇప్పుడు తొందరపడి ఉప ముఖ్యమంత్రి అని చేసుకుంటే స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి చూపించే శ్రేణులను ఇద్దరు రెండు పార్టీల అధినాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు శాంతపరచాల్సిన అవసరం ఉంది. అనవసర విషయాల్లో ఇప్పుడు దాన్ని పెద్ద ఎత్తున చేసుకుంటే ఉప ముఖ్యమంత్రి మనకు లోకేష్ అనుకుంటే లోకేష్ క్లాస్ లీడర్ అనుకుందాం, మాస్ లీడర్గా ఈయన ఉన్నాడు, ఈ రెండింటిని చేయొచ్చు. చంద్రబాబు నాయుడు తదనంతరం ఎట్లాగూ ఈ ప్రాంతీయ పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి కనుక రేపు లోకేష్ అవుతాడు తెలుగుదేశానికి లీడర్. కనుక అప్పటిదాకా ఓపిక పట్టకుండా ఇప్పటి నుంచే లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటే భంగపడక తప్పదు. నమస్కారం.